అందరికీ శుభోదయం. ఇవాళ మూడు అంశాల గురించి మాట్లాడుకుందాం. మొదటిగా జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లా ప్రతిపక్షాలనేమో కులం పేరుతోటి బ్లేమ్ చేస్తాడు, కానీ తాను మాత్రం కులపక్షపాతంతో ఎట్లా వ్యవహరిస్తాడు. మొదటి నుంచి కూడా ప్రభుత్వ యంత్రాంగం నిండా, పోలీసు యంత్రాంగం నిండా జగన్మోహన్ రెడ్డి గారి సామాజిక వర్గం వాళ్ళే ఉన్నారు పైనుంచి కింద వరకు. ఇప్పుడు ఎన్నికల సందర్భంలో కొంతమంది పోలీసు అధికారుల్ని బదిలీ చేసి మరికొద్ది మందిని ఎన్నికల సంఘం వాళ్ళు నియమించారు. అందులో ఒకళ్ళో ఇద్దరో చంద్రబాబు నాయుడు గారి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఉన్నారని చెప్పి ఆ సాక్షి పేపర్ నిండా ప్రతిరోజు వాళ్ళ మీద రాస్తారు. ఆ పల్నాడు ఎస్పీ బిందు మాధవ్ మీద ఫర్ ఎగ్జాంపుల్, అక్కడ ఉన్నదో ఒకటో ఆరో మొత్తం మీద. గమ్మత్ ఏమిటంటే వాళ్ళ పేర్లు కూడా రికమెండ్ చేసింది జవహర్ రెడ్డి గారే యాజ్ సిఎస్ ఎన్నికల సంఘానికి. వాళ్ళు రికమెండ్ చేసిన పేర్లలో ఉన్న పేర్లను మాత్రమే ఎన్నికల సంఘం వాళ్ళు ఎంపిక చేస్తారు. ఎన్నికల సంఘం సొంతగా ఏమీ ఎంపిక చేయదు. అది పక్కన పెడితే గత కొద్ది కాలంగా ఈ కన్ఫర్డ్ ఐఏఎస్ అనేది ఒకటి ఉంటుంది. అదేంటంటే రెగ్యులర్ అధికారులు ఎవరైతే ఉంటారో గ్రూప్ వన్ అధికారులు ముఖ్యంగా, వాళ్ళకి కొంత సర్వీస్ తర్వాత ఐఏఎస్ కన్ఫర్మెంట్ జరిగేటువంటి అవకాశం వస్తుంది. అంటే కొన్ని పోస్టులు దానికోసం ఉంచుతారు, దాన్ని ప్రకటిస్తారు. ప్రకటిస్తే ఎవరైతే అర్హులుగా ఉంటారో వాళ్ళంతా అప్లై చేసుకోవచ్చు. పోయినేడాది ఆ విధంగా రెండు పోస్టులు వచ్చినాయి. అంటే ఇద్దరు అధికారులకి ఐఏఎస్ కన్ఫర్ చేసేటువంటి అవకాశం వచ్చింది. వస్తే జగన్మోహన్ రెడ్డి గారు, జవహర్ రెడ్డి గారు ఏం చేశారంటే ఆ రెండు పోస్టుల్లోనూ తమ వాళ్ళనే పెట్టుకున్నారు. ఏమిటి వాళ్ళ పేర్లు? వాళ్ళ పేర్లు నీలకంఠారెడ్డి, అనిల్ రెడ్డి. ఇది పోయిన సంవత్సరం ఇద్దరికి ఐఏఎస్ కన్ఫర్ చేసినప్పుడు వాళ్ళు రికమెండ్ చేసిన పేర్లు ఎంపికైన వారు వాళ్ళిద్దరు. అదేవిధంగా ఈసారి కూడా రికమెండ్ చేశారండి పది మందిని. ఒక విషయం ఏంటంటే ఇప్పుడు ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. ఎన్నికల ప్రక్రియ అయిన తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పడుతుంది. వాళ్ళకు వదిలేయాలి అది, ఎవరికి ఇస్తారు ఈ ఐఏఎస్ హోదా అని చెప్పి. అయితే వీళ్ళు మన వాళ్ళనే పెట్టుకోవాలి కాబట్టి హడావుడిగా మార్చిలో ప్రక్రియను మొదలుపెట్టారు. ఈ ప్రక్రియ అంతా రెండు నెలలు జరుగుతుంది. మొదలుపెట్టి ఒక పది మంది లిస్టును పంపించారు, యూపీఎస్సీకి పంపించాలి. ఈ పది మంది పేర్లలో ఐదుగురు పేర్లు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు, జవహర్ రెడ్డి గారి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే ఉన్నారు. పది మందిలో ఐదుగురు. వాళ్ళలో తమకు కావాల్సిన ఇద్దరిని ఎంపిక చేసుకోవడానికి తగిన ఏర్పాట్లు చేసుకున్నారు. అందులో ముఖ్యంగా Gadikota Madhuri, Bhumireddy Mallikarjun Reddy, D Devanandareddy, C B Harinathareddy, C H Pullareddy, వీళ్ళు పేర్లు కూడా ఉన్నాయి ఆ పది మంది లిస్టులో. వీళ్ళ వీళ్ళకే వీళ్ళల్లోనే వస్తాయి ఆ రెండు పోస్టులు అని చెప్పి అందరికీ తెలిసిన విషయం. దీనికి సంబంధించి జూన్ ఆరవ తేదీని అనుకుంటాను ఆ ఫైనల్ ఇంటర్వ్యూస్ కూడా ఉన్నాయి.
ఇంత హడావుడిగా ఎందుకు చేస్తున్నారని చెప్పి పేపర్లో వార్తలు వచ్చినాయి. వెంటనే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు కూడా ఇప్పుడు యూపీఎస్సీకి ఒక లేఖ రాశారు. లేఖ రాసి కన్ఫర్డ్ ఐఏఎస్ల ఎంపిక ప్రక్రియ అనేది కోడ్ ఉల్లంఘన, మీరు హడావుడిగా వాళ్ళు చేస్తుంటే మీరు దాన్ని అలౌ చేయొద్దు అని చెప్పి యూపీఎస్సీ చైర్మన్కి లేఖ రాశారు. మరి ఈ లేఖ ద్వారా ఇది ఏదైనా ఆగుతుందా లేదా తెలియదు, లేకపోతే మళ్ళీ మరొక ఇద్దరు జగన్మోహన్ రెడ్డి గారు కావాలనుకున్న వారే అవుతారు. ఈ విధంగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు వందల కొద్దీ పోస్టులు తమ వాళ్ళకి ఇచ్చుకున్నారు. ఇప్పుడు చివరిలో కూడా ఆ ప్రయత్నం చేస్తున్నారు, ఎన్నికలకు కూడా అమల్లో ఉండగా కూడా. మరి వాళ్ళ కోరిక నెరవేరుతుందా లేదా, యూపీఎస్సీ ఏ విధంగా రియాక్ట్ అవుతుంది అనేది చూడాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గడిచిన ఐదేళ్లలో డీబీటీ పేరుతోటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎంత అన్యాయం చేశాడు అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ అండి. ఈ డీబీటీ విధానం ఏంటి? కొంతమంది జనానికి బ్యాంకుల్లో డబ్బులు వేయడం, డబ్బులు వేసి మీరు ఏదో బతకటానికి అవసరమైన డబ్బు ఇచ్చి మీరు అలా ఉండండి చాలు, ఆ డబ్బు ఇస్తున్నారు కాబట్టి ఓట్లేయండి. అంతేకాని రాష్ట్రంలో మౌలిక సదుపాయాల కల్పన కానీ, అందరికీ అవకాశాలు కల్పించడం కానీ, చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు కల్పించడం కానీ ఇటువంటివి ఏమీ లేవండి. అన్నిటికంటే ముఖ్యం సంపద సృష్టి. మీరు సంపదను సృష్టించకపోతే ఉన్న దరిద్రాన్ని అందరూ పంచుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా కొత్తగా సంపద సృష్టిస్తే అప్పుడు అందరూ కూడా ధనవంతులు కాకపోయినా కనీసం అందరినీ మధ్యతరగతికి తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. ఆ ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం కూడా చేయలేదు. అసలు అందులో ఆయనకి నమ్మకం లేదు. ఎందుకంటే మధ్యతరగతి ఆ పైన ఉన్న వాళ్ళంతా మన మాట వినరు, పేదలుగా ఉండి అందరూ ఆ పేదలకు నేను ఎంతో కొంత నెల నెల ముట్ట చెప్తే జీవితకాలం పాటు నేనే ముఖ్యమంత్రిగా ఉండొచ్చు, నేనే అధికారాన్ని చలాయించవచ్చు అనేది ఆయన గేమ్ ప్లాన్ అనుకోండి. సో ఆ నేపథ్యంలో ఆయన వ్యవసాయ రంగాన్ని తీవ్రంగా నెగ్లెక్ట్ చేశాడు. సి వ్యవసాయ రంగం మీద ఇప్పటికీ ఎక్కువ మంది ఆధారపడుతున్నారు ఆంధ్రప్రదేశ్లో. అందుకనే సేవా రంగాన్ని అలాగే మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ని డెవలప్ చేయాలి బాగా అని కొంత ప్రయత్నం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు చేశారు ఎంతో కొంత. అదే టైంలో వ్యవసాయ రంగాన్ని నెగ్లెక్ట్ చేయకూడదు. నిజానికి గతంలో చంద్రబాబు నాయుడు గారి మీద విమర్శలు ఉండేవి. Especially ninety five two thousand four మధ్యకాలంలో ఆయన ఈ సేవా రంగం పైన, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ పైన, I T రంగం పైన, ఫార్మా సెక్టర్ మీద ఫోకస్ పెట్టాడు, మంచిదే. కానీ అదే టైంలో వ్యవసాయ రంగాన్ని నెగ్లెక్ట్ చేశాడు. వ్యవసాయ రంగం మీద చాలా ఎక్కువ మంది ఆధారపడి ఉన్నారు ఉమ్మడి రాష్ట్రంలో కూడా. దానివల్ల చాలామంది వెనకబాటుతనానికి బాగా గురయ్యారు, పేదరికంలో మగ్గారు చాలామంది. మధ్యతరగతి మిగతా వాళ్ళు కొంత పైకి వచ్చిన మాట వాస్తవం. అదే టైంలో మిగతా వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారు అనేది పెద్ద విమర్శ చంద్రబాబు నాయుడు గారి పాలన గురించి ఆ టైంలో. కానీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో ఆ విషయాన్ని గ్రహించి ఆ పొరపాటుని కొంతవరకు సరిదిద్దుకున్నాడు ఆయన. ఎందుకంటే ఆ టైంలో వ్యవసాయ రంగం మీద బాగా దృష్టి పెట్టాడు. ఎస్పెషల్లీ నీటిపారుదల రంగం పైన దృష్టి పెట్టి చాలా ప్రాజెక్టుల్ని పూర్తి చేయడానికి ప్రయత్నించాడు. అందులో భాగంగా పట్టిసీమను కూడా నిర్మించాడు. ఆనాడు పట్టిసీమ పన్నెండు వందల కోట్లు పదమూడు వందల కోట్లు అయితే దాన్ని మేఘా ఇంజనీరింగ్ వాళ్ళే చేశారు ఆనాడు. చేస్తే ఇదే జగన్మోహన్ రెడ్డి, ఉండవల్లి అరుణ్ కుమార్ వీళ్ళంతా తీవ్రంగా తీవ్రంగా విమర్శలు చేశారు. అసలు అనవసరం ఆ ప్రాజెక్టు, కావాలని డబ్బుల కోసం చంద్రబాబు నాయుడు కట్టాడు అని చెప్పి ఆనాడు అన్నారు. నిజానికి ఆ ప్రాజెక్టు వల్ల ఇవాళ రాష్ట్రానికి కొన్ని వేల కోట్ల రూపాయల అదనపు ఆదాయం వచ్చింది పంటల రూపేణ. ఎందుకంటే పోలవరం పూర్తి కాలేదు. పోలవరం పూర్తి అయ్యే లోపల ఈ మధ్యకాలంలో నీళ్లు అందించడానికి పనికొస్తుంది ఈ ప్రాజెక్ట్ అనేటువంటి ఉద్దేశంతో ఆనాడు డిజైన్ చేశారు దాన్ని. దేనికోసమైతే డిజైన్ చేశారో ఆ పర్పస్ని నెరవేర్చింది ప పట్టిసీమ. దాన్నేమో విమర్శించారు. ఆఫ్టర్ ఆల్ పన్నెండు వందల పదమూడు వందల కోట్లే ఖర్చు అయింది, కానీ కొన్ని వేల కోట్ల రూపాయలు, దాదాపు నలభై యాభై వేల కోట్ల రూపాయల ఉత్పాదన వచ్చింది. రెండు వేల మరి అది పదహారులోనో పదిహేడులోనో ఎప్పుడో పూర్తి చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా. దాంతోపాటు మిగతా ప్రాజెక్టులను కూడా ఎంతో కొంత ముందుకు తీసుకెళ్ళాడు ఆ రోజున చంద్రబాబు నాయుడు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశాడు ఐదేళ్లలో? ఇప్పుడు కొన్ని లెక్కలు ఇవాళ ఈనాడులో వచ్చినాయండి, ఎవరు ఎంత ఖర్చు పెట్టారు ఏమిటని. దీని ప్రకారం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల కాలంలో నీటిపారుదల రంగానికి రకరకాల ప్రాజెక్టులకి పెట్టిన ఖర్చు ముప్పై ఐదు వేల కోట్లకి తక్కువ ఉన్నది ఐదేళ్ల కలిపి. అంటే ఏడాదికి సగటున ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలకి మించి లేదు. వేరాజ్ చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆయన అరవై ఐదు వేల కోట్లకు పైగా ఖర్చు పెట్టాడు. ఒకసారి లెక్కలు చదువుతాను చూడండి. రెండు వేల పద్నాలుగు పదిహేనులో తొమ్మిది వేల రెండు వందల ఇరవై మూడు, రెండు వేల పదిహేను పదహారులో పన్నెండు వేల రెండు వందల నలభై ఐదు, రెండు వేల పదహారు పదిహేడులో పదమూడు వేల మూడు వందల ఎనభై మూడు, ఇవన్నీ కోట్ల రూపాయలు. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో పద్నాలుగు వేల ఎనిమిది వందల పద్నాలుగు కోట్ల రూపాయలు, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో పద్దెనిమిది వేల నూట నలభై ఆరు కోట్ల రూపాయలు. ఇక్కడ దాకా ఇంత పెద్ద నంబర్స్ ఉన్నాయి కదా. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి పరిస్థితి ఎలా ఉందో చూడండి. రెండు వేల పంతొమ్మిది ఇరవైలో నీటిపారుదల ప్రాజెక్టుల కోసం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఖర్చు పెట్టింది ఆరు వేల ఎనిమిది వందల పన్నెండు కోట్ల రూపాయలు, ఇరవై ఇరవై ఒకటిలో ఆరు వేల నూట డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలు, ఇరవై ఒకటి ఇరవై రెండులో ఏడు వేల నూట ముప్పై రెండు కోట్ల రూపాయలు, ఇరవై రెండు ఇరవై మూడులో ఆరు వేల తొమ్మిది వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలు, ఇరవై మూడు ఇరవై నాలుగులో ఎనిమిది వేల నూట నలభై తొమ్మిది కోట్ల రూపాయలు. ఈ మొత్తంలో ఎక్కువ ఖర్చు పెట్టింది ఈ గడిచిన సంవత్సరమే, అది కూడా ఎనిమిది వేల నూట నలభై తొమ్మిది కోట్లే. వేరాజ్ చంద్రబాబు నాయుడు గారి హయాంలో అతి తక్కువ ఖర్చు పెట్టింది రెండు వేల పద్నాలుగు పదిహేనులో తొమ్మిది వేల రెండు వందల ఇరవై మూడు కోట్లు అయితే ఎక్కువ ఖర్చు పెట్టింది పద్దెనిమిది వేల నూట నలభై ఆరు కోట్ల రూపాయలు పద్దెనిమిది పంతొమ్మిది లాస్ట్ ఇయర్ పెట్టింది. అంటే పెంచుకుంటూ పోయారు దాన్ని.
సో దాదాపుగా డబల్ ఖర్చు పెట్టారు చంద్రబాబు నాయుడు హయాంలో. ఇంకొకటి గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే ఏటికేడాది ఆదాయం పెరుగుతుంది రాష్ట్రానికి, కాబట్టి మీరు ఎక్కువ ఖర్చు పెట్టవచ్చు అనమాట ఇంకా గతంలో కంటే. మరి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో అరవై ఐదు వేల కోట్లకి పైగా ఖర్చు పెడితే ఈయనేమో ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం ఏంటి లేటెస్ట్గా? దాంతో పోలిస్తే ఈయన ఎనభై వేలు తొంభై వేలు కనీసం ఖర్చు పెట్టాల్సి ఉంది ఐదేళ్లలో, పెట్టలేదు. దానివల్ల ఏమవుతుంది, మీకు ఉత్పాదకత తగ్గిపోతుంది వ్యవసాయ రంగంలో, అన్ఎంప్లాయ్మెంట్ ఎక్కువ అవుతుంది, ఆదాయాలు తగ్గిపోతాయి. సో ఆ రకంగా డీబీటీ పేరుతోటి జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎంత నష్టం చేశాడు అనే విషయాన్ని అర్థం చేసుకోవాల్సి ఉంది. ఎన్నికల సందర్భంగా మాచర్లలో జరిగిన ఘటన తర్వాత అందరికీ సీసీటీవీల ప్రాధాన్యత తెలిసి వచ్చిందండి. సీసీటీవీ అనేది దాని యొక్క ఫుటేజ్ ఉంటే మనకు వాస్తవాలు తెలుస్తాయి. వాళ్ళేదో చెప్పి వీళ్ళేదో చెప్పి దాని గురించి మనం అనుమాన పడాల్సిన అవసరం ఉండదు. ఎప్పుడైతే మీకు ఫుటేజ్ ఉంటుందో, వీడియో ఫుటేజ్, దాన్ని చూసి మనం ఒక నిర్ణయానికి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దాని ప్రాధాన్యత అందరికీ తెలిసింది. అయితే చాలా కాలంగా ఒకటి ఏంటంటే ప్రతి పోలీస్ స్టేషన్లో కూడా ఈ ఈ రకంగా సీసీటీవీలు కనుక ఉంటే పోలీసులు చేసేటువంటి అక్రమాలు, అధికార పార్టీ ఎమ్మెల్యేలు చేసేటువంటి అరాచకాలు తగ్గుతాయి అనేటువంటి ఒక అభిప్రాయం ఉండింది. అందువల్ల అన్ని పోలీస్ స్టేషన్లో సీసీటీవీ కెమెరాలు ఉంటే బాగుండు అని చెప్పి గతంలో కూడా నేను మాట్లాడాను. కానీ ఇప్పుడు తెలిసింది ఏమిటంటే వాస్తవానికి ఆంధ్రప్రదేశ్లో గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు అనుగుణంగా అన్ని పోలీస్ స్టేషన్లో సీసీటీవీ కెమెరాలని చంద్రబాబు నాయుడు హయాంలోనే అమర్చారు అని. చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఉన్న ఒక పెద్ద సమస్య ఏమిటంటే వాళ్ళు చేసిన పనులు కూడా వాళ్ళకి చెప్పుకోవడానికి చేత కాదు. అన్ని పోలీస్ స్టేషన్లో అంటే దాదాపు వెయ్యికి పైగా పోలీస్ స్టేషన్లు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. అన్ని పోలీస్ స్టేషన్లో సీసీటీవీ కెమెరాలు ఉన్నాయట. రాష్ట్రంలో మొదటి విడతలో ఆరు వందల ఇరవై తొమ్మిది స్టేషన్లు, రెండో విడతలో మూడు వందల డెబ్బై రెండు స్టేషన్లో ఈ సీసీటీవీ కెమెరాలు ఉన్నాయట. ప్రతి పోలీస్ స్టేషన్లో పన్నెండు కెమెరాలు ఉన్నాయటండి, సీసీటీవీ కెమెరాలు. అంటే స్టేషన్లో ఏ మూల ఏం జరిగినా కూడా తెలుస్తుంది. ఇది విదేశాల్లో, మరి ముఖ్యంగా పాశ్చాత్య దేశాల్లో ఉంది ఈ విధానం. తద్వారా పోలీసులు అరాచకంగా బిహేవ్ చేయకుండా ఉండటానికి, చట్టవిరుద్ధంగా వ్యవహరించకుండా ఉండటానికి తోడ్పడుతుంది, డిస్కరేజ్ చేస్తుంది అనేటువంటి అభిప్రాయం ఉంది. సో ఇంత బ్రహ్మాండంగా మరి ఆంధ్రప్రదేశ్లో వెయ్యికి పైగా పోలీస్ స్టేషన్లు ఉంటే ప్రతి పోలీస్ స్టేషన్లో ఈచ్ స్టేషన్కి పన్నెండు సీసీటీవీ కెమెరాలు ఉంటే అసలు ఎంత బ్రహ్మాండం. ఇందులో ఉన్న ఫస్ట్ విషయం ఏంటంటే అసలు ఎందుకు ఈ విషయాన్ని ప్రజల్లో ప్రచారం చేయలేదు? ఎందుకు చేయలేదంటే ఎప్పుడైతే సీసీటీవీ కెమెరాలు ఉన్నాయని ప్రజలకు తెలుస్తుందో ఎవరైనా డిమాండ్ చేయొచ్చు కోర్టులో అయినా సరే, సీసీటీవీ ఫుటేజ్ని మీరు ప్రొడ్యూస్ చేయండి అని. అందువల్ల ప్రజలకు తెలియకుండా ప్రభుత్వాలు, పోలీసులు, యంత్రాంగం అంతా జాగ్రత్తలు పడ్డారన్నమాట. Number one. Number two, ఇప్పుడు లేటెస్ట్ న్యూస్ ఏంటంటే కీలకమైన పోలీస్ స్టేషన్లో ఆంధ్రప్రదేశ్లో అవి పనిచేయకుండా ప్రభుత్వ యంత్రాంగమే, పోలీసులే తగిన జాగ్రత్తలు తీసుకున్నారు అని. నిజానికి సీసీటీవీ కెమెరాలు మేనేజ్ చేయటం, వాటిని మెయింటైన్ చేయటం పెద్ద విషయం కాదండి, ఎక్కువ ఖర్చు ఉండదు, చాలామందికి తెలుసు ఈ విషయం. ఇవాళ రేపట్లో ప్రతి అపార్ట్మెంట్లోనూ, ప్రతి ఊళ్ళో ప్రతి అపార్ట్మెంట్లో సీసీటీవీ కెమెరాలు ఉన్నాయి, ప్రతి దుకాణంలో కూడా ఉన్నాయి. వీటిని మెయింటైన్ చేయడానికి పెద్ద ఖర్చు ఏమీ లేదు. కానీ ఇక్కడ పోలీస్ స్టేషన్లో ఇంత పెద్ద ఎత్తున పెట్టారు కాబట్టి మెయింటెనెన్స్ అనేది కొంచెం ఉంటుంది. కానీ ఆ మెయింటెనెన్స్ కూడా డబ్బులు ఇవ్వకుండా ఆ ఏజెన్సీ ఏదో పెడతారు, ఆ ఏజెన్సీకి డబ్బులు ఇవ్వరు. డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళు దాన్ని మెయింటైన్ చేయరు. లేకపోతే వీళ్ళే ఒక వైర్ని కత్తిరించి మెయింటెనెన్స్ వాళ్ళు ఎవరు రావడం లేదు, ఎందుకంటే ప్రభుత్వం వాళ్ళు వాళ్ళకి డబ్బులు చెల్లించలేదట, వాళ్ళకి డబ్బులు ఇవ్వలేదట, అందువల్ల వాళ్ళు మెయింటైన్ చేయడం లేదు, పని చేయడం లేదు అని చెప్పొచ్చు. ఆ రకంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో కీలకమైన స్టేషన్లు ఏవైతే ఉంటాయో, సమస్యాత్మక ఏరియాస్ ఉంటాయి కదా, గొడవలు ఎక్కువగా జరిగేటువంటి ఏరియాస్, అక్కడ పోలీస్ స్టేషన్లో సీసీటీవీ కెమెరాలు పనిచేయడం లేదు అని చెప్పి ఇవాళ ఈనాడులో కథనం. కీలక ఠాణాల్లో ఆగిన సీసీ కెమెరాలు అని చెప్పి. ఎస్పెషల్లీ ఎన్నికల వేళ ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎన్నికల టైంలో ఈ స్థానిక ఎమ్మెల్యేలు, అధికార పార్టీ నాయకులు వాళ్ళు పోలీసుల చేత ఇష్టారాజ్యంగా కావాల్సినవి చేయించుకుంటారు. అవతల వాళ్ళని అక్రమంగా అరెస్టులు చేసి వాళ్ళ పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తారు. లేదు ఎవరైనా ఎవరి మీదనైనా దాడులు చేస్తే బాధితులు వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేస్తే వాళ్ళ కేసును తీసుకోరు, ఎఫ్ఐఆర్ కట్టరు. ఇట్లాంటివన్నీ జరుగుతుంటాయి ఎస్పెషల్లీ ఎన్నికల వేళ. సో ఎన్నికల వేళ ఇట్లా మొరాయించేట్టుగా చేశారు సీసీటీవీ కెమెరాల్ని అనేది ఒక విషయం. పల్నాడు జిల్లాలో ఈ విధంగా పద్దెనిమిది చోట్ల కెమెరాలు పనిచేయడం లేదట. రాష్ట్ర వ్యాప్తంగా మూడు వందల నలభై ఠాణాల్లో అంటే పోలీస్ స్టేషన్లో ఇదే తీరు ఉన్నది అని చెప్పి ఈ కథనం. దీనికి కారణం ఏంటంటే గత డీజీపీ గారు ఎవరైతే ఉన్నారో రాజేంద్రనాథ్ రెడ్డి గారు, ఆయనే ఉద్దేశపూర్వకంగా ఈ డబ్బులు చెల్లించలేదు ఏజెన్సీకి, తద్వారా మెయింటెనెన్స్ లేదు అనే పేరుతోటి పనిచేయడం లేదు అని చెప్పొచ్చు సీసీటీవీ కెమెరాలు. అందుకు అవకాశం కల్పించడానికి అందుకు వీలుగా డీజీపీ గారే, గతంలో ఉన్న డీజీపీ గారే ఇట్లా చేశారు అనేటువంటి ఆరోపణ కూడా ఈనాడులో ఉన్నది. సో ఇప్పుడు మనకు తెలిసిన ఒక విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని పోలీస్ స్టేషన్లో సీసీటీవీ కెమెరాలు ఉన్నాయి. ఆ కెమెరాలు పనిచేసే విధంగా ఇవాళ ప్రజలు డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది ఒకటి. రెండోది, కావాలని ఉద్దేశపూర్వకంగా వాటిని మెయింటైన్ చేయకుండా పని చేయకుండా చేస్తున్నారు వీళ్ళు. దానిని హైలైట్ చేయాలి. ఏ ప్రభుత్వం వచ్చినా సరే దాని మీద ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉంది. దీనికి రిలేటెడ్గా ఇవాళ ఇంకొక విషయం మాట్లాడుకోవాలండి. అది సాక్షిలో వచ్చిన కథనం. సాక్షిలో కథనం ఏంటంటే వెబ్ కాస్టింగ్ హైజాక్ అని పెట్టారు. ఏమిటి వెబ్ కాస్టింగ్ హైజాక్ అంటే, ఎన్నికల సందర్భంగా సమస్యాత్మక పోలింగ్ బూతుల్లో ఈ విధంగా సీసీటీవీ కెమెరాలు పెట్టి వెబ్కాస్టింగ్ చేశారు. ఆ వెబ్కాస్టింగ్ యొక్క ఫీడ్ నేరుగా మరి ఎన్నికల సంఘం వారి కార్యాలయానికే వస్తుంది. అయితే ఇవేవి కూడా ఎవరూ బయట పెట్టలేదు. ఒక్క మాచర్లో జరిగినటువంటి ఆ పోలింగ్ బూత్లో జరిగింది బయటకు వచ్చింది, చాలా చోట్ల బయటకు వచ్చింది. అది లోకేష్ కూడా దాన్ని తన ట్విట్టర్ ఫీడ్లో పెట్టాడు. దాన్ని ఆధారం చేసుకొని ఇప్పుడు సాక్షి వాళ్ళు, వైసీపీ వాళ్ళు చేసే ఆరోపణ ఏంటంటే వెబ్కాస్టింగ్ మొత్తాన్ని టీడీపీ వాళ్ళు హైజాక్ చేశారట, వాళ్ళ చేతుల్లో పెట్టుకున్నారట, ఆ ఫీడ్ అంతా వాళ్ళ చేతుల్లో ఉందట. ఎందుకు? లోకేష్ ఈ ఒక్క చిన్న వీడియోని పెట్టాడు కాబట్టి. అంటే ఆ వీడియో బయటికి రావడం మీద వైసీపీకి సాక్షికి ఎంత కడుపు మంట ఉందో చూడండి. ఆ వీడియో క్లిప్ కనుక బయటకు రాకపోతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చేసిన అరాచకం ఎవరికి తెలిసేది కాదు, దేశవ్యాప్తంగా కూడా రచ్చ అయ్యేది కాదు. అందువల్ల విపరీతంగా పిసుక్కుంటున్నారు దాని మీద. ఎట్లా బయటకు వచ్చింది, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇంత అరాచకం ఎట్లా చేశాడు, ఇంత దుర్మార్గానికి ఎట్లా పాల్పడ్డాడు, ఈవీఎంని ఎట్లా పగలగొట్టాడు, ఎంత ధైర్యం కావాలి దేనికి అనేది మిగతా వాళ్ళంతా వండర్ అవుతుంటే సాక్షి వాళ్ళకి వైసీపీ వాళ్ళకి ఇష్యూ అది కాదు. వాళ్ళకి ఇష్యూ ఏంటంటే ఎట్లా బయటకు వచ్చింది అనేది ఒకటి, రెండవది అది బయటకు వచ్చింది కాబట్టి వెబ్కాస్టింగ్ మొత్తం తెలుగుదేశం పార్టీ వాళ్ళు హైజాక్ చేశారు అట. వాళ్ళు హైజాక్ చేస్తే ఎన్నికల సంఘం వాళ్ళు చూస్తూ ఊరుకుంటారా? ఒకటి. రెండవది అసలు హైజాక్ చేయటం ఏంటి, వెబ్కాస్టింగ్ అనేది సీక్రెట్గా ఎందుకు ఉండాలి? నిన్న కూడా మాట్లాడాను నేను దీని గురించి, సపరేట్గా వీడియో కూడా చేశాను. వెబ్కాస్టింగ్ అనేది పబ్లిక్ అందరికీ యాక్సెస్ ఉండాలి, అందులో సీక్రసీ ఏమిటి, గోప్యత ఏమిటి, ఎవరి కోసం అది? అది ఎన్నికల సంఘం వాళ్ళ కోసమా, వాళ్ళు దాచిపెట్టుకోవడం కోసమా, బీరువాల్లో పెట్టుకోవడం కోసమా? అది ప్రజల కోసం కదా. సక్రమంగా ఓటింగ్ జరిగింది, పోలింగ్ అంతా సజావుగా జరిగింది అనే నమ్మకం కుదరాలి అంటే ఈ వెబ్కాస్టింగ్ కనుక యాక్సెస్ ఉంటే అందరూ చూసి ఎవరైనా చూసుకొని ఓకే అంతా సజావుగా సాఫీగా జరిగింది అనేటువంటి విశ్వాసం వాళ్ళలో కలుగుతుంది. ఇది ప్రజల కోసం వెబ్కాస్టింగ్ పెట్టింది, ప్రజల ధనంతో పెట్టింది, ఎంతో డబ్బు ఖర్చు పెట్టి పెడతారండి ఇవన్నీ కూడా. కానీ ఇవంతా ఏదో ఎన్నికల సంఘం వారి సొత్తు అయినట్టు అసలు బయటికి రాకూడదు అని చెప్పి వైసీపీ లాంటి పార్టీలు కోరితే మరి వాళ్ళు కూడా బయటికి రాకుండా దాన్ని ఎందుకు సీక్రెట్గా కాపాడుతున్నారు అనే విషయం నాకైతే అర్థం కాలేదు. అది ఖచ్చితంగా మొత్తం ఫీడ్ అంతా కూడా పబ్లిక్ డొమైన్లో ఉండాలి, అందరికీ యాక్సెస్ ఉండాలి, ఎక్కడెక్కడ ఏం జరిగిందో చూసేటువంటి అవకాశం, అధికారం ప్రజలకి ఓటర్లకి ఉన్నది. ఈ విషయం మీద ఎవరైనా కోర్టుకు వెళ్లాల్సిన అవసరం కూడా ఉన్నదని నేను అనుకుంటున్నాను.